నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. టెర్రరిస్టులు, నక్సలైట్లకి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ మారిపోతుందా అని ఒకసారి భయం వేస్తోంది. ఎందుకంటే అనేక మంది ఉగ్రవాదుల్ని ఈ మధ్య ఏటీఎస్, అలాగే ఎన్ఐఏనా ఇలాంటి దర్యాప్తు సంస్థలు పట్టుకుంటున్నాయి. స్లీపర్ సెల్స్కి సంబంధించి జమ్మూ కాశ్మీర్ నుంచి ఏటీఎస్ వచ్చి మరీ తనిఖీలు చేసింది. ఒక పక్కన నుంచి ఏ మూలన ఏ టెర్రరిస్ట్ దాక్కున్నాడో అర్థం కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయపడుతుంటే ఏకంగా 27 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేసిండ్రు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో. అసలు ఇది ఎంత షాకింగ్. విజయవాడ లాంటి మహానగరంలో, నగర శివార్లోని kanuru new auto నగర్లో 27 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేసిండ్రు అని అంటే అసలు ఒకసారి ఊహించండి అక్కడ ఎలా ఉంది అనేది. మరి అక్కడ ఇంటెలిజెన్స్ ఏమవుతుంది, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమవుతుంది, అక్కడ హోమ్ మినిస్టర్ ఏం చేస్తోంది? నాకైతే అర్థం కావట్లే. ఉప ముఖ్యమంత్రి ఏమంటారు పవన్ కళ్యాణ్ గారు, ఈ విషయం మీకు తెలుసా లేదా? ఈ మధ్యకాలంలో దేశంలో ఎక్కడ ఉగ్ర లింక్ను లాగినా ఆ డొంక హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్లో చేరుతోంది. నెల్లూరు, గుంటూరు, ఇలా చాలా చోట్ల. ఇప్పుడు ఏకంగా అరే భయ్ టెర్రరిస్టులే కాదు మావోయిస్టులకు కూడా అడ్డాగా ఆంధ్ర నిలిచింది అనేలాగా విజయవాడలో 27 మందిని అరెస్ట్ చేసిండ్రు. నిజంగా ఎందుకో డేంజర్ పరిస్థితుల్లో ఉన్నాయి తెలుగు రాష్ట్రాలు అనిపిస్తోంది. ఇక్కడ ముఖ్యమంత్రులు అప్రమత్తమై ఒక యోగిలాగా, ఒక హిమంత బిశ్వశర్మలాగా మారాల్సిన సమయం ఆసన్నమైంది. లేకుంటే పెను ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అనిపిస్తోంది. మనందరికీ తెలుసు, మంగళవారం ఉదయం హిడ్మాతో సహా 6 నక్సల్స్ ఎన్కౌంటర్ నేపథ్యంలో కేంద్ర బలగాలు విస్తృతంగా తనిఖీలు చేసినాయి. అయితే న్యూ ఆటో నగర్లో ఓ భవనాన్ని షెల్టర్గా చేసుకుని మావోయిస్టులు నివాసం ఉంటున్నట్లు కీలక సమాచారం వచ్చింది. దీంతో పోలీసులు మొత్తం 27 మంది మావోయిస్టులు ఇక్కడ ఉన్నట్లు సమాచారం అందింది. భారీగా ఆయుధాలను కూడా డంప్ చేసినట్లు గుర్తించారు. మొత్తం 31 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆధ్వర్యంలో ఆక్టోపస్, greyhounds బలగాలు మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. వీరిలో 21 మంది మహిళలు, 6 పురుషులు ఉన్నట్లు సమాచారం. వారేవా, ఇటు మావోయిస్టులైనా అటు టెర్రరిస్టులైనా ఇక మొగోడు శాతగానోడైపోయిండు. ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని చేస్తాండ్రు ఇల్లు. ఛీ! మారేడుమిల్లి ఎన్కౌంటర్లో దొరికిన డైరీలో వీరి సమాచారం లభించింది. దాని ఆధారంగానే పోలీసులు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. వీరందరికీ ఓ మహిళ షెల్టర్ ఇస్తున్నట్లు తెలిసింది. వీరందరినీ అదుపులోకి తీసుకొని రహస్య ప్రదేశానికి తరలించినట్టు సమాచారం. కాగా ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం కుంబింగ్ చేస్తున్న నేపథ్యంలో మావోయిస్టులు అడవులను వదిలి నగరంలోకి ప్రవేశించినట్లు సమాచారం. ఏదేమైనా తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.